It's true. ఎందుకంటే మనది కాని శరీరంలో మనం బ్రతుకుతూ సతమతం అయిపోతూ ఉన్నప్పుడు సొసైటీ నుండి డిస్క్రిమినేషన్, అటు తల్లిదండ్రులు కూడా సపోర్ట్ కూడా లేకుండా ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది కమ్యూనిటీలో తల్లిదండ్రుల ప్రేమ కోసం అలమటిస్తున్నారు.
అవును. అవును.
నీకు మాత్రం నిజంగా గ్రేట్.
<chuckles>
తల్లిదండ్రులు, తల్లి ప్రేమ దొరికింది, ఇటు భర్త ప్రేమ దొరికింది. అది అదృష్టం. అందరికీ కూడా ఆ అదృష్టం దొరకపోవచ్చు.
అవును.
సో నీ ఎడ్యుకేషన్ ఎంబీఏ వరకు చేస్తావు కదా.
I done my MBA.
మన ఎవ్రీ ట్రాన్స్ లైఫ్ కూడా మనం అబ్బాయి శరీరంలో ఉన్నప్పటికి కూడా మన అమ్మాయిలాగే బిహేవ్ చేస్తాం.
అవును. అవును.
స్కూల్స్లో, కాలేజెస్లో, అట్ the same time ఫ్యామిలీలో, రిలేటివ్స్లో ఎటువంటి డిస్క్రిమినేషన్ ఫేస్ చేస్తాం చిన్న వయసులో?
చిన్న వయసులో ఇదే ఇలా వెళ్ళడమే మనము ఎక్కువ అమ్మాయిలతోనే ఉండాలనుకుంటాం.
అవును.
ఎందుకంటే మన సోల్ అమ్మాయిలా ఉంటది కాబట్టి అమ్మాయిలతోనే ఉండడము, అబ్బాయిని చూస్తే సిగ్గేసి పక్కకెళ్ళిపోవడము ఇవి జరిగాయి.
అవును. హ్మ్. హ్మ్.
"ఏయ్ చెక్క ఆరింగోడా ఏందిరా అట్లా నడుస్తున్నావు నువ్వు? ఏంది నడకేంటి అలా ఉంది?"
హ్మ్. హ్మ్.
ఇవే మాటలొచ్చాయి.
హ్మ్.
ఎందుకొచ్చింది అని చెప్పి నేను చాలా స్కిప్ చేసేదాన్ని.
ఓకే.
ఇట్లా దూరం పెట్టేసేవాడిని అందరిని. సో, పెట్టేయడమే ఇంకా ఎదుగుతూ, ఎదుగుతూ ఉన్న టైంలో ఇంకా ఫ్రెండ్స్ అంటే నాకంటూ చాలా సెలెక్టివ్ అనమాట నేను.
హ్మ్.
అసలు ఎక్కువ ఎవ్వరితో మాట్లాడను. చాలా తక్కువ మంది ఉంటారు నా ఫ్రెండ్స్ కూడా.
అవును.
నాకున్న ఒకే ఒక్క ఫ్రెండ్ జ్యోతి అని మా ఇంటి పక్కనే ఉంటది. మా అక్క వాళ్ళ ఆడపడుచు. తనే నా ఫ్రెండ్.
ఓకే.
ఏదైనా తనతో చెప్పుకునేదాన్ని. తనకే చెప్పి ఇలా నా బాధ ఇది, నేను ఇలా అనుకుంటున్నాను, ఏం కాదురా బాగుంటావు, నువ్వు హ్యాపీగా ఉంటావు తను చెప్పేది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి స్టిల్ తనొక్కతే నాకు బెస్ట్ ఫ్రెండ్. ఇక కమ్యూనిటీలో అంటే ఎవరో ఒకళ్ళు మన ఫ్రెండ్స్ అవుతూనే ఉంటాం కాబట్టి సో చెప్పుకుని చాలా బాధపడేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఏంటి లైఫ్ నాకు అర్థం కావట్లేదు. ఒకరోజు ఒక ఫంక్షన్‌కెళ్ళాననమాట. అందరూ హ్యాపీగా ఉన్నారు. నన్ను చూసి నవ్వుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే నాకు అప్పటికే ఫీలింగ్స్ వచ్చేసింది. నాకు 9 ఇయర్స్‌కే నాకు తెలిసిపోయింది.
అవును. హ్మ్.
నేను ఇది, నేను మారిపోవాలి. సో, మన బాడీ షేమింగ్ ఎలా ఉంటది? నడవడము, చెయ్యి ఇలా ఇలా తిప్పడము.
హ్మ్.
అప్పటికే నేను ఐబ్రోస్ చేయించుకోవడము.
హ్మ్.
నా 10 ఇయర్స్‌కి నేను ఐబ్రోస్ చేయించుకుని, ఇంత బొట్టు పెట్టుకుని ఇలా ఇలా తిరగడమే, ఇదేంటి డిఫరెంట్‌గా కనపడుతున్నావు అది ఇది అని నన్ను చాలా బాధ పెట్టేవారు.
అవును.
ఆ తర్వాత జనాలకి దూరం అయిపోయిన అద్దంలో నాకు నేను ప్రశ్నించుకున్నాను.
ఓకే. అవును.
ఏంటిది? ఎందుకు ఇలా అయిపోతున్నాను అని. సో, నాకప్పుడు అర్థమైంది నేను ఒక అబ్బాయి సోల్‌లో ఉన్న ఒక అమ్మాయిని. నా కోసం నేను పోరాడాలి అని అనుకుని ఈ రోజుకి హ్యాపీగా ఉన్నాను అంటే నా తెగింపు, నా ధైర్యము, ప్రతి దాంట్లోనూ ఒక అదృష్టం ఉండాలని నేను అనుకుంటాను.
అవును. It's true.
ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో బ్రతుకుతున్నామంటే గురు సిస్టమ్స్‌లో చాలా మంచి నేర్పిస్తారు, అంతా ఉంటది. బట్ ఎక్కడో ఒక చోట మనం తప్పు చేస్తాం.
అవును.
ఏంటి? ప్రేమ. ప్రేమ దగ్గర కూడా ఆలోచించాలి.
అవును.
ఒక అబ్బాయిని మనం మ్యారేజ్ చేసుకునేంత వరకు ఇప్పుడిప్పుడు వస్తున్నారు.
హ్మ్.
బిఫోర్ అంతవరకు ఎవరు లేరు.
అవును.
ఆఫ్ the screen వేరేలా ఉంటారు. ఆన్ the screen వేరే. అలాంటి వాళ్ళని యాక్సెప్ట్ చేయొద్దు.
అవును.
కమ్యూనిటీలో హ్యాపీగా మనం హ్యాపీగా లీడ్ చేస్తున్నాం. మనకు నచ్చిన లైఫ్ మనం లీడ్ చేస్తున్నాము. ఇలాంటి వాళ్ళ కోసం చచ్చిపోతున్నారు.
వద్దు. మనల్ని బాధ పెట్టేవాడు అసలు మన జీవితంలోనే వద్దు.
వద్దు. It's true.
నా లైఫ్‌లో అయితే నేను అదే కోరుకుంటాను.
ఇప్పుడు మన కమ్యూనిటీలో మనం చాలా చూస్తున్నాం కదా, లవ్ చేయటము, వదిలేసి వెళ్ళిపోవటం, తర్వాత ఆ డిప్రెషన్లో సూసైడ్ చేసుకోవటం.
అవును.
సో రాజుగారి ప్రేమను మీరు యాక్సెప్ట్ చేయడానికి అదొక రీజన్. చాలా టైం తీసుకున్నారు కదా యాక్సెప్ట్ చేయడానికి.
అవును. అవును. చాలా ఇంటర్వ్యూలో అదే చెప్పాను.
మీరు ఎప్పుడైనా భయపడ్డారా, నాకు కూడా అలా అవుతుందేమో అని ఏదన్నా భయం?
అవును. అంటే మనం చెప్పలేము కదమ్మా!
యాహ్! హ్మ్.
ఏమంటే ఈ పర్సన్ మనం ముందు ఎలా ఉంటున్నారు, ఎనకాల ఎలా ఉంటున్నారు, ఏంటి అని అనుకున్నాను గానీ, సో ఈయన ఎప్పుడు ఎండ్ ఆఫ్ the day ఒకటే అన్నారు.
అవును. హ్మ్.
అంటే డే 1 నుంచి ఒకేలా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
డే 1 నుంచి ఇప్పటి వరకు అసలు ఆయన క్యారెక్టర్ గాని, ఆయన గాని ఎక్కడ చేంజ్ కాలా. నా కోసం అయితే ఎక్కడ ఒక మెట్టు దిగడమే తప్ప అసలు ఎప్పుడు పాపం ఏ నీకోసం నేనెందుకు ఉండాలి?
హ్మ్. హ్మ్.
నువ్వు ఇది అని నన్ను ఏ రోజు పాయింట్ ఆఫ్ వ్యూ చెయ్యలేదు.
హ్మ్.
నా భార్య ఏంటి చాలా అందంగా ఆయన దృష్టిలో నేను చాలా ఒక రాణిలాగా చూసుకుంటారు.
It's great thing.
ఆయనకున్న దాంట్లో హ్యాపీగా చూసుకుంటారు. నాతో కూడా ఏమన్నారంటే, కమ్యూనిటీని ఏం వదలొద్దు నాన్న.
హ్మ్.
నువ్వు వాళ్ళతో కూడా ఉండు.
హ్మ్.
ఎందుకంటే నీకు ఈరోజు ఈ లైఫ్ ఇచ్చింది వాళ్ళు.
అవును.
నేను ఇలా నిన్ను పెళ్లి చేసుకుంటా అన్నప్పుడు యాక్సెప్ట్ చేసింది కూడా వాళ్ళు.
హ్మ్.
నిన్ను ఆళ్ళు ఆ రోజు నన్ను యాక్సెప్ట్ చేయకపోతే ఈ రోజు ఇలా ఉండం కదా! అది ఇదని పాపం కమ్యూనిటీతో ఎక్కడికైనా ఫంక్షన్‌కి వెళ్తే నిన్న కూడా ఫంక్షన్‌కెళ్ళే వచ్చాను.